కూడా ప్రస్తుతం బయటకు వస్తున్నారు. ఆయన భవిష్యత్ కార్యాచరణ పైన అందరినీ చర్చించి నిర్ణయించుకున్న తర్వాత భవిష్యత్ కార్యాచరణ చెప్తా అంటున్నారు. kesineninani ప్రస్తుతం బయటకు వస్తున్నారు. ఉదయం నుంచి కూడా మీడియాతో మాట్లాడని చెప్తూ ఉన్న ఆయన ఇప్పుడు మీడియాతో మాట్లాడతానా లేదా అనేది కూడా చూడాలి. అయితే ఇప్పటికే అసమ్మతి నేతలంతా కూడా ఖచ్చితంగా నానిని అయితే పోటీ చేయాలని అడుగుతున్న నేపథ్యంలో సార్, మీ అభిమానులంతా పోటీ చేయాలని కోరుకుంటున్నారు, ఏం చెప్తారు
మీరు ఆ పోటీ చేయాలి అని అభిమానులు అంతా కోరుతున్నారు, మీరు ఏమంటారు సార్? సార్ రెండు ముక్కలు సార్,
సార్? మీ వాయిస్ కోసం అందరూ వెయిటింగ్ సార్.
అలా నుంచోండి సార్, మళ్ళీ కెమెరాలకు ఇబ్బంది అయిపోతుంది ప్లీజ్. రెండు ముక్కలు కిందకి వెళ్తే ఇబ్బంది అయిపోతుంది.
ఇదిగో కాదు, ఇప్పుడు నేను ఒట్టు పెట్టుకున్నా అప్పుడే మాడకూడదని, ఆ ఒట్టు తీరిపోయినా మాడదా.
అలా కాదు సార్,
సార్, అంటే మీ పొద్దునుంచి మీతో పాటు వస్తున్న కలుస్తున్న కార్యకర్తలంతా పోటీ చేయాలని కోరుతున్నారు.
సార్ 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 రఘురామ్ గారు అంటున్నారు ఎంపీ సీటు విషయం. సార్, ఎంపీ సీటు గురించి అసలు డిస్కస్ చేయలేదు, మేము కేవలం సభ గురించే మాట్లాడాము అని అంటున్నారు సార్.
ఆయన అడగండి, ఆయన సాక్ష్యం,
సార్
సార్
ఆయన ఫ్రెండు, ఆయన చిన్ననాటి మిత్రుడు, ఆయన
కరెక్ట్ సార్.
అంటే ఎంపీ సీటు గురించి మాట్లాడడానికి chandrababu గారు నిర్ణయం తీసుకోవాలి కానీ మాకేం సంబంధం?
ఆయన
అంటే రఘురామ్ గారు మనతో మీతోనే ఉండేవారు, అంటే రెగ్యులర్గా మీరు జిల్లా అధ్యక్షులు మీతోనే ఉండేవారు కదా సార్.
అదే చెప్పే సాక్ష్యం ఆయన అంటున్నా.
సార్ చెప్పారా
సార్? అదే
మీకే క్వశ్చన్ అడుగుతున్నారు ఆయన, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు ఆయన.
ఆయన రాజకీయంగా సీటు గురించి మాట్లాడలేదు.
రఘురామ్ గారు నేను అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు అని చెప్పి రఘురామ్ గారు చెప్తున్నారు సార్.
రఘురామ్ గారు ఇంకోసారి అడగండి, పక్కన రండి సార్,
సార్ కొంచెం దగ్గర రండి
రఘురామ్ గారిని ఇంకోసారి అడగండి.
సార్
సార్, కొంచెం దగ్గర రండి
సార్,
పక్కకి
సార్, పక్కన రండి సార్, బాగా పక్కన రండి సార్, కొంచెం
కలిసి పనిచేయాలని మాత్రమే చెప్పాము. నాని గారు ఆ ట్వీట్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదని చెప్తున్నారు.
అట్లాగే అట్లా
అలా కాదు సార్,
అట్లాగే అంటున్నా.
సార్, మీ నిర్ణయం కోసం టీడీపీ
ఏంటి సార్? సార్ మీరు పొద్దున
మీ నిర్ణయం కోసం టీడీపీ శ్రేణులంతా ఎదురు చూస్తున్నారు, అభిమానులంతా ఎదురు చూస్తున్నారు.
శ్రేణులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా మీ అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు.
సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాం.
సార్ మీ క్యాడర్ అంతా కూడా కొంచెం గందరగోళంలో ఉన్న పరిస్థితి. పొద్దున మీరు పెట్టిన ట్వీట్ తోటి మీరు ఏం చెప్తారు సార్?
ఏం లేదు, ఏం వాళ్ళ క్లారిటీ ఉంది, మీకే క్లారిటీ లేదు మీడియాకి.
క్యాడర్కి మీరు ఏం చెప్తారు?
మా వాళ్ళకి అందరికీ క్లారిటీ ఉంది, మీకే మీడియాకే క్లారిటీ లేదు.
సో అయితే మీరు మీ ఫ్లైట్ ఏదైనా విషయం వాళ్ళకి తెలుసా సార్?
సార్ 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 మీరైతే హాజరవ్వట్లేదు అంటున్నారు.
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
సో ఎల్లుండి మీరైతే హాజరవ్వట్లేదు అన్నారు, బట్ ఎల్లుండి జరిగే సభకి మీ అభిమానులకి ఏం చెప్తారు?
మీ ఫ్లైట్ ఏదో తెలుసా సార్? ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు
కాదు, నేను చెప్పేది ఏంటంటే నన్ను రావద్దన్నారు, తెలుసలేదు. ఇంకా ఇప్పుడు అధినేత నేనేమని చెప్పాను మీకు, మళ్ళీ మళ్ళీ మీరు అనవసరంగా మాడేస్తున్నారు నాతో. ట్వీట్లో అదే సోషల్ మీడియాలో ఏం పెట్టాను, ఇది నాకు కన్వే చేశారు ముగ్గురు పెద్ద మనుషులు పంపించినట్లు. అధినేత ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా రాంభక్త హనుమాన్ టైప్లో నేను ఏం చెప్పాను, శిరసా ఆజ్ఞను,
సార్?
అధినేత ఆజ్ఞను రామభక్త హనుమాన్ టైప్లో, రాముడు చెప్తే హనుమంతుడు అడిగి చేస్తాడు ఆ టైంలో నేను ఆయన ఆజ్ఞను శిరసావిస్తానని చెప్పి వాడికి హామీ ఇచ్చాను పెట్టానా? మరి అర్థమైంది. మళ్ళీ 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 అదే అడిగి అడి తిప్పి ఇడి తిప్పి ఇడి తిప్పి అడిగితే ఉపయోగం ఉంది.
సార్, మీకు
సో మీ మీ ఫ్లైట్ ఏదన్నది ఫైనల్ అయిందా?
సంబంధించిన
మీ ఫ్లైట్ ఏదన్నది మీ అభిమానులకు తెలుసా?
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
ఇప్పుడు నేను ఇందాక అదే చెప్పా, క్లారిటీ లేని మీడియాకే. నా మైండ్ సెట్ పైనుంచి కింద వరకు నా అభిమానులందరికీ ఫ్రీ కమ్యూనికేషన్ ఫ్లో ఉన్నట్టు మాకు ఏదో వాడి కాల్ the telepathy ఉంటుంది మాకు. వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళ భావాలు నాకు తెలుసు, నా భావాలు వాళ్ళకి తెలుసు. అది
సార్ ఏ
సార్ ఎంఎస్
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
బేగ్ కానీ, స్వామిదాస్ గారు కానీ, బొమ్మసాని కానీ వీరంతా మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు.
మీ ఫ్లైట్ ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు?
బట్ మీకే ప్రస్తుతానికైతే అక్కడ అవకాశం లేదు అని చెప్తున్న నేపథ్యంలో మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యేని చేస్తానని మాట ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళకేం చెప్తారు?
నేను పార్టీ ఓనర్ని కాదు కదా, టీడీపీ పార్టీ నాది కాదు కదా.
అంటే మీరే అన్నారు కదా సార్,
అవును
అంటే వాళ్ళు ఎమ్మెల్యే చేస్తానని మీరే మాట ఇచ్చారు.
మీరే చెప్పారు ఎమ్మెల్యేని చేస్తాను అని చెప్పి.
అవును అవును
ఇప్పుడు అదే మాట మీదే ఉన్నారు సార్?
అవును
మీరు గెలిపించుకుంటారా?
అంతే. నేను అనేది ఏంటంటే తినబోతా రుచి ఎందుకు, తొందర ఎందుకు? ఇప్పుడు మీకు కూడా రోజు కావాలి కదా ఏదో ఒకటి వస్తూ ఉంటే మెల్లిగా, కంగారు ఏంటంటే ఉండు మాడు పాప మాడు సరదా పండిరా నువ్వు.
అన్న ఓకే పదండి.
మాట్లాడతాను సార్, సార్ మాట్లాడతారు సార్.
సార్ పొద్దు నుంచి ఎదురు చూస్తున్నాను సార్.
అయిపోయింది ఇంకా సార్.
అన్నీ చెప్తా, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం.
సార్ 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 అన్నదమ్ముల మధ్య జరిగిన పోటీలో అన్న పైన తమ్ముడు గెలిచారు అని చెప్తూ ఉన్నారు.
ఎప్పుడు వస్తుంది సార్ ఆ టైం ఎప్పుడు
కొంతమంది సోషల్ మీడియాలో కూడా పెడుతూ ఉన్నారు. కేశినేని శివనాథ్ చిన్ని గెలిచారు, నాని ఓడిపోయారు అంటున్నారు. ఏం చెప్తారు?
తప్పే ఉంది, తప్పే ఉంది, తప్పేం లేదుగా. ఎవరో ఒకళ్ళు ఓడాలి, వాళ్ళు గెలవాలి, అంతే కదా.
సార్? ఎవరు ఓడారు, ఎవరు గెలిచారు?
ఇప్పుడు యుద్ధం అన్న తర్వాత లేదా క్రికెట్ మ్యాచ్ ఉంది, ఒక టీం ఓడాలి, ఒక టీం గెలవాలి కదా, అంతేనా కదా? ఓకే, ఎవరో వాళ్ళు గెలిచినట్టే కదా.
అంటే 10 ఏళ్ల పాటు ఎంపీగా ఉన్న మీరు ఓడిపోవడం అనే దానికన్నా వెనకాల ఏముంది అనుకుంటున్నారు?
వెళ్ళరు
అది ఎవరు డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు అది డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా, నువ్వు నేను కాదు కదా. ఎవరు గెలిచారు ఎవరు అనేది ఎలక్షన్లో చూడాలి.
సార్.
మీరు పుట్టిన పోస్ట్ కింద చాలా మంది సార్ అక్కడ కాకపోయినా మా నియోజకవర్గంలో పోటీ చేయండి అని చాలా కామెంట్లు వస్తున్నాయి కింద. ఏం చెప్తారు?
చూద్దాం, కంగారే ఉంది. ఇప్పుడు నన్ను నమ్ముకుని కొన్ని వేల మంది ఉన్నారు. ఇందా మీరు అడిగారు, ఒక సుబ్బారావు, ఒక బేగ్గో, ఒక స్వామిదాస కాదు, నన్ను నమ్ముకుని ఈ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళందరి మనోభావాల్ని నేను దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్. ఇది నా ఒక్కటిదే, అంటే ఇది నా ఒక్కటి డెసిషన్ కాదు, వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు. నా డెసిషన్ చేయాలంటే నేను అంతా మా వాళ్ళందరూ
పెట్టుకో, చేపెట్టుకో
మనోభావాల్ని ఆలోచనల్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు డెసిషన్ తీసుకుంటా. కంగారే ఉంది.
కేశినేని నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి.
సార్. Sir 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 ఒక క్వశ్చన్ సార్, బొమ్మసాని సుబ్బారావు గారిది మీటింగ్ జరుగుతుంది, it is started, దానికి వెళ్తున్నారా?
కేశినేని నాని గారి నాయకత్వం.
నేను అనలేదుగా, నీకు చెప్పాను కదా.
గొల్లపూడి
అధినేత ఏం చెప్పాడు?
సార్.
పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉండు, నువ్వు పట్టించుకోవద్దు అన్నాడు అని చెప్పారు.
సార్
నాకు వచ్చిన ఆయన పంపించినటువంటి ముగ్గురు పెద్ద మనుషులు. నేనేం పెట్టాను కింద? అధినేత మళ్ళీ చెప్పు, అదే ఏంటి చెప్పే కదా, శిరస ఆజ్ఞను శిరసావిస్తానని చెప్పాను.
శిరసా వహిస్తారు.
మరి అధినేత పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు నేను ఎక్కడ పాల్గొంటాను?
సార్, మీరు కార్యకర్త కాదు, ఒక ఎంపీ, 2 సార్లు గెలిచిన ఎంపీ, వైసీపీ ఫ్యాన్ గాల్లో కూడా గెలిచిన ఎంపీ మీరు, 10,000 మధ్య వచ్చిన ఆయన, అలాంటిది మిమ్మల్ని పక్కన పెట్టడం, అది పార్టీ కార్యక్రమాలకు పక్కన పెట్టడం అంటే ఎలా చూస్తారు?
సార్ మీరు రోజు అంటే పార్టీ కార్యక్రమాల్లో ఇక మీదట
నేను ఎలా చూస్తాను? పార్టీ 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 హైకమాండ్ ఉంటుంది, పార్టీ ఇష్టం కదా. పార్టీ ఆజ్ఞను పాటిస్తేనే యాజ్ ఆఫ్ now నా డ్యూటీ.
సార్ మీరు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు నియోజకవర్గాల వారీగా, ఇక మీదట అది కంటిన్యూ.
రేపు ఉంది, రేపు నియోజకవర్గం ఇప్పుడు కేంద్ర మంత్రి గారు ఒక ఆవిడ వస్తుంది రేపు, వికసిత్ భారత్, దాంట్లో పాల్గొంటున్నా.
మరి
అట్లాగే కొన్ని నా ఎంపీ నిధుల నుంచి నందిగామ నియోజకవర్గంలో శంకుస్థాపనలు ఉన్నాయి 3, దానికి వెళ్తున్నా. ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అధికారం పార్టీకి ఉంది, కానీ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనడానికి అధికారం లేదు కదా. అది ప్రభుత్వ నాకు ప్రజలు ఇచ్చిన హక్కు కదా నాకు అది.
సార్ విజయవాడ వెస్ట్ కోఆర్డినేటర్గా కూడా మీరే ఉన్నారు, మరి అక్కడ రాజకీయ బాధ్యతలు మీరు ఎలా చూస్తారు సార్?
ఉన్నాయండి పాపం వాళ్ళని వాళ్ళు
సార్ వెస్ట్ కోఆర్డినేటర్గా మీ బాధ్యతల మీద ఏం మాట్లాడతారు?
ఎందుకండి
అన్నీ చెప్తా అన్నా కదా, అన్నీ చెప్తా అన్నాగా, అన్నీ చెప్తా.
సార్? మీ అధినేత మిమ్మల్ని వద్దన్నారు, బట్ పైన ఫ్లెక్సీలు మొత్తంలో chandrababu గారి ఫోటోలు కూడా ఉన్నాయి.
సార్ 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 మాట్లాడుతున్నారు సార్, దూరం సార్, సార్ మాట్లాడుతున్నప్పుడు మీరు
సో ఏం చెప్తారు? chandrababu ఫోటోలు, ఇన్ఛార్జ్ ఫొటోస్ కూడా ఉన్నాయి కదండి.
అంటే నేను ఒకటమ్మా, నేను ఈ పార్టీ వదిలేయాలని నేను ఎప్పుడు కల్లా కూడా అనుకోలే.
నన్ను పంపించండి
అందుకే 2019లో గెలిచినాక నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆయనతో నేను ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన కోసం నిలబడ్డా. రాత్రి చెప్పారు. సరే, ఇప్పుడు పార్టీ అయినాక ఆయన కంపల్సన్స్ ఆయన కూడా కొన్ని ఉంటాయి. అధినేతగా ఆయన తప్పడదానికి కూడా లేదు, chandrababu గారి నిర్ణయాన్ని తప్పడదానికి కూడా లేదు. ఎందుకంటే పార్టీ అన్న తర్వాత ఆయన కంపల్సన్స్ ఆయనకు ఉంటాయి. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది. దానికి రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు. అది నేనైతే ఆయన తప్పట్లా.
అంటే మీరు డివిజన్ స్థాయి నేత కాదు కదా సార్, డివిజన్ స్థాయి నేత కాదు, మీరు ఒక ఎంపీ.
సార్. ఆయనే మిమ్మల్ని వద్దనుకుంటున్నారని పొద్దున్న మీరు కామెంట్ చేశారు సార్, మరి మీరు మీ యొక్క నిర్ణయం ఎలా ఉండబోతుంది
సో ఒక ఎంపీని పార్టీ కార్యక్రమంలో హాజరు కావద్దు అని చెప్పేది నేరుగా chandrababu మీకు చెప్పాలి, బట్ మధ్యలో వాళ్ళు వచ్చి మీకు చెప్పడానికి మీరు ఎట్లా చూస్తారు?
అవును, ఇప్పుడు అధినేత అనేది అధినేతే, boss is always right. Boss వాళ్ళకి చెప్పారు, వాళ్ళు నాకు చెప్పారు, నేను వాళ్ళకి హామీ ఇచ్చాను.
కన్ఫర్మా లేదా అని చెక్ చేసుకున్నారు సార్? నిజంగా కరెక్ట్గానే చెప్పారని
ఏ తప్పు మాడుతున్నావు తమ్ముడు నువ్వు. ఏ టీవీ నీది?
సార్.
బిగ్ స్మాల్ కానీ ఇప్పుడు బిగ్ వ్యక్తులు ఇది ముగ్గురు వచ్చారు మీ బిగ్ టీవీ లాగానే. వాళ్ళు ఇద్దరు మాజీ మంత్రులు, అవునా? అట్లాగే ఒక మాజీ ఎంపీ, అట్లాగే ఇద్దరు జిల్లా అధ్యక్షులు.
అవును
అబద్ధం చెప్తారా? అబద్ధం చెప్తారా?
సార్, మేము అసలు ఎంపీ టికెట్ గురించే మాట్లాడలేదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఏకంగా మీకు టికెట్ లేదని విషయం చెప్తారా సార్? అంటే వాళ్ళిద్దరు అంటున్నారు సార్, వాళ్ళిద్దరు ఇదే విషయం అడిగితే కలిసి పని చేసుకోమని తప్ప అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు
అసలు ఎంపీ టికెట్ గురించే మాట్లాడలేదు అంటున్నారు సార్.
మాట్లాడలేదు
అంటున్నారు సార్.
అంటే వాళ్ళు చెప్పింది నేను ట్వీట్ చేశాను. ఇప్పుడు మరి వాళ్ళు ఎందుకన్నారో వాళ్ళని అడగాలి. అది యాజ్ it ఈజ్గా వాళ్ళు ఏం చెప్పారో నాకు కన్వే చేశారో పెద్ద ఆయన మెసేజ్, అదే నేను నా ట్వీట్ రూపంలో పెట్టా. నేనేమి ఒక్క అక్షరం కూడా నేను దాంట్లో వేరే తప్పుగా రాయలేదు. వాళ్ళు ముగ్గురు వచ్చారు, నేను కాకుండా దానికి ముగ్గురు సాక్షులు కూడా ఉన్నారు. అది మాట్లాడినప్పుడు ఆ సాక్షుల పేర్లు మీకు చెప్పను.
సార్. chandrababu గారు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు అని అన్నారు, మరి మీరు ఇంకా chandrababu గారిని కోరుకుంటున్నారా?
అది చెప్పే కదా, ఇప్పుడు నా కాలం నిర్ణయిస్తుంది, కాలం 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 నిర్ణయిస్తుంది.
మీరే ఏం కోరుకుంటుంది, మీరేం కోరుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు?
యాజ్ ఆఫ్ now నేను ఈ పార్టీలో ఉన్నా, ఆయన ప్రస్తుతానికి నా అధినేత. నేను నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ మీకే చెప్తా కదా, ఎక్కడికి ఇక్కడే ఉంటాను, రోజు ఉంటాను.
సార్ సార్ ఫైనల్గా చెప్పండి, మీరు ఎంపీగా పోటీ చేయాలని పొద్దున్న నుంచి మీ కార్యకర్తలు మీ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. మీరు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారా?
నేను లాస్ట్ టైమే చెప్పాను మీకు, నేను ఇండిపెండెంట్ నుంచున్నా నేను ఎంపీకి గెలుస్తా, దాంట్లో డౌట్ లేదు. అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తా. ఎంపీగా అయితే నేను పోటీ చేస్తున్నా, అట్లాగే
వర్ధిల్లాలి kesineninani గారి నాయకత్వం, వర్ధిల్లాలి kesineninani గారి నాయకత్వం, వర్ధిల్లాలి kesineninani గారి నాయకత్వం.
నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. మీకు ఇంతకు ముందే చెప్పా, మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అవుతాను. ఆ ధీమా నా దగ్గర ఉంది, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది, నా ప్రజల మీద నమ్మకం ఉంది, విజయవాడ ప్రజల మీద. తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే.
సార్ మీరు అంటే మీకు వేరే పార్టీల నుంచి ఏమైనా ఆఫర్ వచ్చిందా సార్?
మీకు చెప్పా నేను 2019 నుంచి అనేక ఆఫర్లు వచ్చినాయి, కానీ అధినేత వెంట ఉండాలి, పార్టీ వెంట ఉండాలి.
ఏమైనా ఇప్పటిదాకా?
అధినేత కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన పక్కన నిలబడాలనే ఉద్దేశంతో నేను చాలా అవమానాలు పడ్డా. మీకు చెప్తాను, పదే పదే మీకు చెప్తున్నా. మొన్న కూడా నేను తిరువూరులో మాట్లాడా. ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేషన్ ఎలక్షన్ ముందు చెప్పు తీసుకొడతా అన్నాడు, క్యారెక్టర్ లేని పర్సన్. అట్లాగే ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడు అన్నాడు అదే ప్రెస్ మీట్లో. అట్లాగే ఇక్కడ నుంచున్న కార్పొరేటర్ని 50 మంది దగ్గర దగ్గర, అంటే 64లో 14 గెలిచారు, కనీసం 30 మంది గెలిచేవాళ్ళు. ఇంకా కావాలని చెప్పి ఓడించారు పార్టీని. అయినా కానీ ఎక్కడా స్పందన లేదు పార్టీ నుంచి. కానీ అయినా నేను దాని గురించి పెద్ద పట్టుబట్టలేదు, ఎందుకంటే పార్టీ ఎలక్షన్తో. సరే, ఇప్పుడు అధినేత నిర్ణయం తీసుకున్నాడని నాకు మెసేజ్ ఇచ్చారు. ఓకే, ఏదో ఒక నిర్ణయం అయితే చెప్పారు కదా. సో మా వాళ్ళందరితో మాట్లాడాలి కదా నేను కూడా, మీరు అంత కంగారు పడితే ఎట్లా?
ఇప్పుడు దాదాపు కొన్ని చెప్పే 7 నియోజకవర్గాల్లో కానీ రాష్ట్రంలో కానీ నాకు అనేక మంది అభిమానులు ఉన్నారు, వెల్విషర్స్ ఉన్నారు. అలాగే విజయవాడ నాని అయితేనే ఈ విజయవాడకి కొంచెం డెవలప్మెంటు లేదా కొంచెం ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి అని ఏదో రకరకాలుగా అభిమానులు ఉంటారు నాకు. వాళ్ళందరూ మనోభావాలు కూడా నేను పరిగణలోకి తీసుకోవాలి కదా. ఊరిని మీరు అడగంగానే మీకేదో టీఆర్పీ రేట్లు కోసం నేను ఇచ్చేయటం కాదు కదా.
సార్, వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి మీరు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడం పట్ల కూడా అధినేత అసంతృప్తి వ్యక్తం చేశారని కూడా ప్రచారం.
అవును, ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు కదా, ప్రధానమంత్రి గారిని కలవలేదా? కలిసాడా కలవలేదా?
కలిసి
ఆయన బీజేపీ, ఈయన కాంగ్రెస్. మొన్న అమిత్ షా గారిని కలిసారా లేదా?
కలిసారు.
కలిశారు కదా. అది తప్ప? అది తప్ప. ఇప్పుడు నాకు కృష్ణప్రసాద్ గారు, వసంత కృష్ణప్రసాద్ గారు నేను చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇప్పుడు కాదు, మా తాతగారు వాళ్ళ నాన్నగారు టైం నుంచి. కొండపల్లి ఎలక్షన్ వచ్చింది, అధినేత ఆదేశించాడు, 3 రోజులు కూర్చున్నాడు వెళ్ళి నా మీద కుర్చీలు, నా మీద కాదు జనరల్గా కుర్చీలు తీసుకురారు, అవి తీసుకురారు, ఇవి తీసుకురారు. అయినా ఆయన పార్టీకి ఆయన కష్టపడ్డాడు, నా పార్టీకి నేను కష్టపడ్డాను. అంతేగాని అక్కడ ఏం పాలసీ డిబేట్ అవ్వలేదుగా. సో ఇప్పుడు మీకు అదే చెప్పేది, రేవంత్ రెడ్డి గారిది ఎగ్జాంపుల్. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసాడా లేదా? వెళ్ళి హోంమంత్రి గారిని కలిసాడు లేదా? రాష్ట్రపతి గారిని కలిసాడు లేదా? వస్తే అది తప్పు ఎట్లా అవుతుంది? అది నా ప్రజాప్రతినిధిగా నా యొక్క డ్యూటీస్లో భాగం అది. అర్థమైందా? That is మంచి సాంప్రదాయం కూడా. నీ పార్టీ కోసం నువ్వు కష్టపడు, అట్లాగే ప్రజల కోసం అందరూ కలిసి పనిచేయాలి అనేది నా లక్ష్యం, నా భావన. అదే ఇప్పుడు మీకు అనేక ఎగ్జాంపుల్స్ ఉంటాయి. మీకు కాంగ్రెస్లో గెలిచిన ముఖ్యమంత్రులు ప్రధానమంత్రిని కలుస్తారు, అట్లాగే ఇప్పుడు కేంద్ర మంత్రులు వస్తే ముఖ్యమంత్రులు కలుస్తారు, వాళ్ళు బీజేపీలో ఉంటారు, వీళ్ళు వేరే పార్టీలో ఉంటారు. ఇవన్నీ మామూలే. అవన్నీ మీరు ముందు మీడియా మీరు ఇట్లాంటి పిచ్చి క్వశ్చన్లు అడగకూడదు. అర్థమైందా? అవి మీడియాకి చాలా బాధ్యత ఉంది. అది ఎట్లా క్వశ్చన్ చేస్తారు? అట్లా క్వశ్చన్ మీరు తప్పు కదా. చలో.
సో ఇది క్లారిటీ ఇచ్చారు. 1 to 1 కాదు అబ్బా, బయటే పెడతాను నేను,
కూల్గా ఉన్నాడు, కూల్గా ఉన్నాడు.
ఓకేనా? ఉదయం 10 గంటల నుంచి కార్యకర్తలతో అభిమానులతో చెప్తూ క్లారిటీ అవకాశం ఉంది. పెద్ద పోటీ చేస్తున్నారు అని అలా అనేది నాని పెద్ద కూడా చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే సస్పెండ్ అయితే వీడింది. పార్టీ నుంచి అయితే ప్రస్తుతానికి నేనైతే బయటకు వెళ్తాను రాజీనామా చేస్తున్నారు. అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నారు kesineninani స్పష్టంగా చెప్తున్నారు. కార్యకర్తల అభిప్రాయం తీసుకున్న తర్వాత వాళ్ళ అభిప్రాయమే నా అభిప్రాయం అని కూడా kesineninani చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఉదయం నుంచి కూడా కేశినేని భవన్కి అయితే.